దామోదరుడు వారి వారం కలిసి కాచి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. అగ్ని వీరమ్మ గారు వంద రూపాయలు ఇచ్చినారు. అగ్ని వీరమ్మ గారు వంద రూపాయలు ఇచ్చినారు. వారి వారి కుటుంబాన్ని జగన్మాత ఆ కార్తీక దామోదరుడు వారి వారం కలిసి కాచి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. భార్య ఉమామహేశ్వరి గారు వంద రూపాయలు ఇచ్చినారు. వారి వారి కుటుంబం శక్తి ముసలయ్య గారి కుమారుడు తాతారెడ్డి గారు యాభై రూపాయలు ఇచ్చినారు. వారి వారి కుటుంబాన్ని జగన్మాత కార్తీక దామోదరుడు నాలుగు వారం.
ఇంకా.
అమ్మా, వడ్డించిన వారిని విడిపించండి. భోజనాలు చేస్తారమ్మా. భోజనాలు చేసిన వారు వడ్డించిన వారిని వడ్డించిన వారిని విడిపించండి.
జై భవాని.
జై దుర్గా, జై జై దుర్గా. మన కొప్పవరం గ్రామంలో వారం వారం శుక్రవారం జరిగే సత్సంగం వారికి కార్తీక మహాశుభ సందర్భంగా కార్తీక వన సమారాధన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు యాభై మంది కూడా వచ్చి అమ్మవారి ప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలవుతారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే
పదమూడు ఓం శక్తి సత్సంగం దేవి సెంటర్, ఓం శక్తి సత్సంగం దేవి సెంటర్ వారు పదకొండు పదకొండు వందల
పదకొండు వందల పది రూపాయలు ఇచ్చినారు.
వారిని వారి కుటుంబాన్ని జగన్మాత కార్తీక దామోదరుడు వారి వారు కలిసి కాచి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే మల్లిడి వీరరాఘవరెడ్డి గారు, వారి భార్య మహాలక్ష్మి దంపతులు, ఒడ్డేవరారెడ్డి గారు అల్లుడు గారు. మల్లిడి వీరరాఘవరెడ్డి గారు, వారి భార్య మహాలక్ష్మి దంపతులు, ఒడ్డేవరారెడ్డి గారు అల్లుడు గారు వెయ్యి నూట పదహారు రూపాయలు ఇచ్చినారు. వెయ్యి నూట పదహారు వెయ్యి నూట పదహారు ఇచ్చినారు. అలాగే వారిని వారి కుటుంబాన్ని జగన్మాత కార్తీక దామోదరుడు వారి వారు కలిసి కాచి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. జై దుర్గా, జై జై దుర్గా.
అమ్మ దయవుంటే అన్ని ఉన్నట్లే. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. ఓం శక్తి. ఇంకా ఎవరైనా భోజనం భక్తులు ఎవరైనా ఉంటే త్వరగా రావాలని కోరి ప్రార్థిస్తున్నాం.
జై. అలాగే
మన కొప్పవరం గ్రామంలో వారం వారం శుక్రవారం జరిగే సత్సంగం వారికి కార్తీక మహాశుభ సందర్భంగా వన సమాధాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు యాభై మంది కూడా వచ్చి అమ్మవారి ప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు, కార్తీక దామోదరుని కృపకు పాత్రలు అవుతారని.